నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ NTR గారి 28వ వర్ధంతి. ఇందులో భాగంగా నందమూరి కుటుంబం సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ NTR ఘాట్కు చేరుకొని ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన యొక్క మనవడు Jr NTR గారు అలాగే నందమూరి కళ్యాణ్ రామ్ గారు అక్కడికి వెళ్లి ముందుగా నివాళులు అర్పించారు. అలాగే వారికి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అభిమాన హీరోలు రావడంతో అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన తర్వాత Jr NTR గారు, నందమూరి కళ్యాణ్ రామ్ గారు అక్కడికి వచ్చి నివాళులు అర్పించేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత కొద్దిసేపటికి నటసింహం బాలకృష్ణ గారు అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆయన ఆ యొక్క ఫ్లెక్సీలన్నీ తొలగించడం జరిగింది. వెంటనే ఇప్పుడే ఈ యొక్క ఫ్లెక్సీలన్నీ తీసేయాలని చెప్పి ఆయన మాట్లాడుతున్న మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ప్రస్తుతం నందమూరి కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా నందమూరి అభిమానులు ఏం తెలుపుతూ ఉన్నారంటే, మీరందరూ కలిసి కట్టుగా ఉన్నారా లేదా, లేకపోతే మీరు విడిపోయారా అన్న మాటలు స్పష్టంగా తెలియజేయాలని చెప్పి అభిమానులు మాకు అర్థం కాకపోవడం వల్ల మాలో మేము బాధపడుతూ ఉన్నామని చెప్పి బాబాయ్ కానీ అబ్బాయి కానీ మీరందరూ కలిసి ఉండాలని చెప్పి నందమూరి అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కడ ఒక చిన్న విషయం జరిగినా సరే పెద్ద వైరల్ న్యూస్ అవుతూ ఉంది. ఈ సందర్భంలో నందమూరి కుటుంబ సభ్యులైన Jr NTR గారు కానీ, నందమూరి కళ్యాణ్ రామ్ గారు కానీ, అలాగే ఇక కుటుంబానికి పెద్ద దిక్కు మనం చూసుకుంటే నందమూరి నటసింహం బాలకృష్ణ గారు ఎవరైతే ఉన్నారో మేమంతా కలిసే ఉన్నామని చెప్పి ఒక్క మాట గాని చెప్తే ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతం మరికొంతమంది మాట్లాడుతున్నది ఏంటంటే, వాళ్ళ యొక్క అల్లుడు గాని చంద్రబాబు నాయుడు గారి కొడుకు గారు నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో రాజకీయంగా ఎదిగేందుకు Jr NTR ను పక్కన పెట్టారని చెప్పి, Jr NTR 2009వ సంవత్సరంలో తన కెరియర్ ను ప్రాణాలను పణంగా పెట్టి టీడీపీకి ప్రచారం చేస్తే ఆ తర్వాత అతన్ని పట్టించుకోలేదని చెప్పేసి, అలాగే Jr NTR గారు చేసిన ప్రచారం ఏదైతే ఉందో ప్రచారం చేసిన చోట టీడీపీ ఓడిపోయిందని చెప్పి ముద్ర వేస్తూ ఉన్నారు. ఎలక్షన్స్ వేళ వీటన్నిటికీ గాని మీరు సమాధానం చెప్పకపోతే నందమూరి అభిమానులు, టీడీపీ పార్టీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువైపు వెళ్లాలో తెలియక పెద్ద అయోమయంలో అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఎలక్షన్ వస్తూ ఉన్న వేళ మీరు కూర్చొని మాట్లాడుకొని మీ యొక్క కుటుంబంలో ఏదైనా విభేదాలు ఉంటే అవి కుటుంబం వరకే పెట్టుకొని బయటికి వచ్చేటప్పుడు మేమంతా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉన్నామని చెప్పి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే గాని ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మీలల్లో మీరు ఇలా గొడవలు పడడం వల్ల నందమూరి తారక రామారావు గారి ఆత్మ కూడా శాంతించదని చెప్పి మరికొంతమంది కోరుతూ ఉన్నారు. అలాగే మన అన్న Jr NTR గారు కానీ, నటసింహం బాలకృష్ణ గారు కానీ దీనిపైన స్పందించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.